హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ వీడియో మంగళవారం ఈవినింగ్ రోజుదండి. ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? నేను ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేశానండి, మీకైతే తెలిసే ఉంటుంది. జోషి ఫౌండేషన్ తరపున సంఘమిత్ర వృద్ధాశ్రమానికైతే ఫుడ్, కొన్ని కావాల్సిన వాళ్ళకి నిత్యావసర వస్తువులు అయితే తీసుకెళ్తున్నాము. జోషి ఫౌండేషన్లో ఇంకా ఇద్దరు మెంబర్స్ అయితే మిస్ అయిపోయారు. మిగతా అందరూ అయితే ఈ వీడియోలో కనిపిస్తారండి. నాగరాజు సారు, వాళ్ళ వైఫ్, అలాగే శశికళ sister, Murali sir, Bhupathi sir, Nagaraju sir పిల్లలు అన్నమాట వాళ్ళిద్దరూ. ఇంకా మొత్తానికి మేము వృద్ధాశ్రమం దగ్గరకైతే వచ్చేసామండి. సారు వాళ్ళు గుడిపల్లి నుంచి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని 4:30కైతే వచ్చి నన్ను పికప్ చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి 5 గంటలైతే అయిందండి. సంఘమిత్ర వృద్ధాశ్రమం, మనం ముందు కూడా ఈ వృద్ధాశ్రమం గురించి వీడియోస్ చేసాము. నాగరాజు సార్ వల్ల అమ్మ చనిపోయి 3 ఇయర్స్ అయితే అవుతుందండి. అమ్మ పేరు మీదుగా అలాగే జోషి ఫౌండేషన్ తరపున అయితే ఈ వృద్ధాశ్రమానికి ఈ రోజు రావడం జరిగింది. బియ్యం 2 మూటలు, వృద్ధులకి పిల్లలకి నిత్యావసర వస్తువులు, పిల్లలకి స్నాక్స్, దాంతో పాటు ఇప్పుడు తినటానికి రైస్ తీసుకుని వచ్చారండి. కమ్మటి పులిహోర, పెరుగన్నం, కేసరి అయితే తీసుకుని వచ్చారు. ఇప్పుడు మన మురళీ సార్ అయితే మాట్లాడతాడండి, తర్వాత అయితే వాయిస్ ఇస్తాను.
ఈరోజు కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం నుంచి జోషి ఫౌండేషన్ నుంచి మేము వీకోట సంఘమిత్ర వృద్ధాశ్రమానికి చేరుకోవడం జరిగింది. జోషి ఫౌండేషన్ చైర్మన్ గారు నాగరాజు గారు మరియు భూపతి గారు మరియు మేడం గారు అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ వృద్ధాశ్రమానికి ఇక్కడ విచ్చేసినందుకు ఈరోజు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే నేను ఈరోజే ఇప్పుడు ఈ వృద్ధాశ్రమాన్ని చూసినాను. ముందుగా గౌరవనీయులు శాంత చైర్పర్సన్ మేడం గారికి నిజంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు 2017 నుంచి ఈ వీకోట నగరంలో వృద్ధాశ్రమాన్ని నడుపుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. జోషి ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. జోషి ఫౌండేషన్ తరఫున అన్ని దానాల్లో కెల్లా అన్నదానం అనేది చాలా గొప్పది. కాబట్టి ఈ వృద్ధాశ్రమానికి ఇక్కడ విచ్చేసి నిత్యావసర సరుకులు మరియు వాళ్ళకు కావాల్సిన ఆహార ధాన్యాలు కూడా సమకూర్చినందుకు నిజంగా జోషి ఫౌండేషన్ తరఫున నాగరాజు గారికి, భూపతి గారికి, మన మేడంలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాం. దాంతో భాగంగానే ఈరోజు ఎంతోమంది మన భారతదేశంలోనే కూడా ధనవంతులు కూడా ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ మన దేశం వదిలి విదేశాలు కూడా వెళ్ళిపోయి కూడా అక్కడ ఉద్యోగాలు చేసుకొని వాళ్ళ తల్లిదండ్రులు కూడా చూడకుండా వాళ్ళ బిడ్డలు ఎక్కడో వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. ఇది డబ్బుండే వాళ్ళే. కానీ మన భారతదేశంలో లాస్ట్కు వాళ్ళు చివరిగా వాళ్ళు చనిపోతే కూడా వాళ్ళను చూసే వాళ్ళు కూడా చివరిగా వాళ్ళ బిడ్డలు కూడా రాలేకపోయే ఆ దుస్థితి ఆ విధంగా ఉంది. ఆ సంస్కృతిని గౌరవించడము లేదు ఈరోజు. కాబట్టి మన భారతదేశం చాలా గొప్పది, చాలా సభ్యత, సంస్కారం, సంస్కృతి కలిగిన మన భారతదేశము. మన భారతదేశంలో ఇలాంటి కార్యక్రమాలు జరుపుతున్నందుకు నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఈరోజు డబ్బున్న వాళ్ళే కాదు, నిరుపేదలు కూడా చాలామంది ఉన్నారు. ఆ నిరుపేద వృద్ధులకు కూడా ఈరోజు ఈ ఆశ్రమం ఏర్పాటు చేసి వాళ్ళకు కూడు గుడ్డ గూడ కల్పించేదానికి కూడా ఎన్నో సౌకర్యాలు కల్పిస్తున్నారంటే ఈరోజు నిజంగా మన శాంత చైర్మన్ మేడం గారు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంకా మీ ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు జరపాలనేసి మేము కూడా ఈ జోషి ఫౌండేషన్ తరఫున మేము చేయాల్సిన కార్యక్రమాలు చేస్తూ మీకు అండదండలు కల్పిస్తూ మేము కూడా సహాయ సహకారాలు వృద్ధులకు కల్పిస్తామని ఆశతో ఆకాంక్షతో మిమ్మల్ని వేడుకుంటూ మీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని జోషి ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
డైరెక్టర్స్కి అందరికీ కూడా నమస్కారము. యాక్చువల్గా ఇది సుమారు 15 రోజులకు ముందు జరగాల్సిన వ్యవహారము. మన మేడం గారు కొంచెం తొందరగా కొన్ని కారణాల వల్ల లేట్ అయింది, కానీ కూడా ఈ రోజుకి మంచి జరిగింది. ఈ వృద్ధాశ్రమం అనేది కుప్పం కాన్స్టిట్యున్సీలో నాకు తెలిసి ఇది ఒకటే ఉంది అనుకుంటా, కుప్పంలో ప్లస్ ఇక్కడ ఎక్కడైతే ఉందో నాకు. కానీ వాస్తవానికి శాంతమ్మ గారు మేడంని ఇక్కడ ఉన్నటువంటి మానస మేడం గారిని కన్సల్ట్ అయ్యి, మేడం ఈరోజు ఇక్కడ రావాలా, ఈ విధంగా డొనేట్ చేయాలా మేడం అట్లంటే, అవును సార్ అక్కడ 20 మంది ఉన్నారు, మనం చేయాలి సార్ అనేసి గతంలో కూడా ఒక వీడియో పెట్టినారు మేడం, మంచి వీడియో. ఆ వీడియో బేస్తో అక్కడ ఆశ్రమం ఉందా అట్లా అనేసి తెలుసుకొని ఈరోజు సుమారు ఒక 4,000 నుండి 5,000 రూపాయలు వాల్యూ చేసే ఈ గొప్ప బియ్యము కానీ మిగతా ఆహార వస్తువులు కానీ ఈరోజు భోజనం అయితే కానీ వీళ్ళ యొక్క అందరి సహకారంతో, మా జోషి ఫౌండేషన్ యొక్క అందరి సహకారంతో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ మేడం గారు చాలా చెప్పినారు, చాలా కష్టపడ్డాం సార్, మాకు ఎవరో సహాయం చేసిన వాళ్ళు లేదు అని. అప్పటికైతే నాకు నిజంగానే బాధ అయింది, అరే మన తోటి వారికి సహాయం చేద్దామనే ఉద్దేశంతో ఈ రోజుకి మా అమ్మగారు చనిపోయి సుమారు 3 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు 9వ తేదీకి. కానీ ఆ రోజు నాకు ఇంపార్టెంట్ బయట పోతున్నాను కాబట్టి అడ్వాన్స్గా ఒక 2 రోజుల ముందు వచ్చేసి ఈ ఆశ్రమానికి వచ్చేసి మా టీం జోషి ఫౌండేషన్ టీం అందరూ కూడా వచ్చి ఇక్కడ రావడము, భోజనం అయితే ఏమి, నెక్స్ట్ అదేవిధంగా ప్రొవిజన్ అయితే ఏమి, తినడానికి పిల్లలకి స్నాక్స్ కూడా తెచ్చాము. ఆ స్నాక్స్ అయితే ఏమి, చాక్లెట్లు అయితే ఏమి, బిస్కెట్లు అయితే ఏమి, సోప్స్ అయితే ఏమి, ఈ విధంగా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకు ఇస్తున్నావు అంటే సాటి మనిషి సహాయం చేయడం. ఇక్కడ నాకు తెలిసి తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు, నెక్స్ట్ లేదంటే తల్లిదండ్రులు యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు కానీ, లేదంటే రోడ్లలో వదిలేసిన పిల్లలు కానీ, ఇక్కడ ఇంకా వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులు కూడా ఎట్లుంటారంటే వాళ్ళ తల్లి ఇంట్లో ఎవరు చూడలేక ఇది లేని పరిస్థితిలో వాళ్ళు ఇక్కడ వచ్చింటారు. అట్లాంటి వాళ్ళకి మనం ఏదైనా సహాయం చేయాలని ఒక మంచి దృఢంతో ఈరోజు మన సంఘమిత్ర వృద్ధాశ్రమంకి రావడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ నిజంగానే చెప్తాను, ఈరోజు నా తోటి అదేవిధంగా మా మురళీ సారు, భూపతి సారు, ఎస్పెషల్లీ మా తోటి మా భార్య గారు అయితే మధ్యాహ్నం నుండి వంట చేసినారు. నిజంగానే ఆమె ఒకటే వంటంతా కూడా చేయింది.
కష్టపడినారు బాగా, చాలా thanks.
నేను ఒకసారి తిడుతూ ఇదంటే కూడా కష్టపడి ఈరోజు లేదు మనం హెల్ప్ చేద్దామంటే పాపం అన్నీ కూడా దగ్గరుండి వాళ్ళే చేసిరి.
అన్నీ అదే చల్లగా
మా శశికళ కానీ మానస మేడం, ఈ మొత్తానికి కారకురాలైన మానస మేడం గారు కూడా ఇంకొకసారి మరొకసారి ధన్యవాదాలు మేడం. ఇంక మీదట కూడా మా చేతనట నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి కూడా సాయం చేస్తామని కూడా మేము తెలియజేస్తాము మేడం.
చాలా చాలా.
ఎందుకంటే ఇక్కడ విషయం ఏమంటే ఎంతో మీరు కష్టపడి ఆర్థిక సహాయం లేకపోయినా కూడా మీరు ఇంత చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you madam.
ఆ పాపకి ఎన్నుకుని చూసా, ఆ పాపకి తల్లిదండ్రులు ఎవరు లేరు.
శృతి
పత్రాలు వేసి
మా
ఆమె ఒకతర బాగా ఆమెకు స్నానము మంచి చెడ్డ
నాగరాజు, నాగరాజు
నాకు తెలిసి మీకు నెల రోజులు వస్తాయి ఈ షాంపులు అంతా. ఓకే, సోపులు కూడా 10 మందికి పిల్లలు ఫస్ట్ పిల్లలకే 10 షాంపూ 10 సోపులు అందరికీ ఒకటిస్తాను.
ఇస్తారు సార్, వాళ్ళకి ఇచ్చాను ఇచ్చేయమ్మా, మీరే కూడా ఇవ్వండి సార్.
మనిషికి పేదలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో మీకు అందరికీ పెట్టిందిరా. మరింత సహాయం ఇదో మరింత సహాయం మీకు చేస్తామని కూడా ఈ శుభ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము.
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఇంకా రంగరంగ మంచి డోనర్స్ మా చేతనైనంత సహాయము మేము చేస్తాము. కానీ వాస్తవానికి ఇక్కడ వచ్చి చూసే లోపల మాకు అవుట్కట్స్లో ఏదైనా బాగుంటే బాగుండని అనిపించింది.
మాకు ఇల్లు సార్, ఎవరు కానీ ఎవరు
దానికోసము కొంచెం ఇబ్బంది అయింది.
లేదు మేడం,
లేదు,
దాని తర్వాత మీకు నెక్స్ట్ ఒక నెలకు కానీ 2 నెలలకు వచ్చేటప్పటికి మీకు బకెట్లు కానీ జగ్స్ కానీ అట్లా ఒక పూర్తిగా సహాయం చేస్తామని కూడా మీకు అందరికీ కూడా హామీ ఇస్తాను.
కానీ లేదు మేడం.
ఓకేనా? నా పేరు వచ్చేసి మేడం మేడం madam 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 madam
అదే మేడం వచ్చి 2 కొంచెం ఇంప్రూవ్ అయ్యాం. అదే నేను ఎక్కడ బయట పోలేదు sir మేము.
madam.
నా పేరు వచ్చేసి నాగరాజ్. మాది వచ్చి గుడిపల్లి జోషి ఫౌండేషన్ నుండి.
సార్.
జోషి ఫౌండేషన్ మాది కూడా ఇట్లాంటి సంస్థే. మేము ఏంటి పని చేస్తూ ఉన్నామంటే ప్రధానమైన అందరూ మా వాళ్ళు మర్చిపోయినారు క్యాన్సర్ పైన మేము క్యాన్సర్ అనే ప్రాజెక్ట్ పైన మేము వర్క్ చేస్తున్నాం. క్యాన్సర్ అంటే మీకు తెలుసా? ఎంతమందికి మేడం తీసుకోండి మేడం, ఇది ఇంపార్టెంట్. క్యాన్సర్ తెలుసా మీకు? ఇక్కడ ఉండే వాళ్ళకే క్యాన్సర్ అనే విషయము ఎంతమందికి తెలుసా?
తెలుసా నేను తెలుసా? తెలుసు చెప్పు.
తెలుసా?
క్యాన్సర్ అనే దానిపైన మేము మా ఫౌండేషన్ తరపున ఆ ప్రాజెక్ట్ అయితే చేస్తున్నాము. నిజమైన పేదలకు ఇట్లాంటి సేవలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వచ్చినాము. చాలా సంతోషము. మీరందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి స్వీకరించాలా. మేడం గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము అన్నీ కూడా. మేడం, మీకు అందరూ అన్నీ కూడా అన్న తీసుకో.
ఇందాక మన నాగరాజు సారు, మురళీ సార్ అయితే మాట్లాడారు, అందుకే వాయిస్ని అలాగే పెట్టేశాను. మన జోషి ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్యాన్సర్ పైన అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలి, దాంతోపాటు అవగాహన కార్యక్రమాలు చేయాలి. క్యాన్సర్ అనే మహమ్మారి ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎందుకు మన ఒంట్లో ప్రవేశిస్తుంది, ఎందుకు మన జీవితాలను దహనం చేస్తుంది, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలేమి, ఏం వాడచ్చు, ఏం వాడకూడదు, మన తిండిలో నుంచి వస్తుందా అనే కొన్ని కొన్ని అవగాహన కార్యక్రమాలు తెలియని జనాలకి కొన్ని కొన్ని క్రౌడ్ ప్లేసెస్లో, కాలేజీలో, స్కూళ్ళల్లో అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉంటామండి.
స్కూల్
నాగరాజు సారు వాళ్ళ అమ్మ క్యాన్సర్తోనే చనిపోయిందంట. తనకి అప్పటి నుంచి ఎందుకు క్యాన్సర్ మనిషికి వస్తుంది, ఏ దురలవాట్ల వల్ల వస్తుంది, ఎందుకు అర్ధాయుష్లోనే ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అని వాళ్ళ అమ్మను పోగొట్టుకున్న బాధతో పుట్టినదే ఈ జోషి ఫౌండేషన్. అమ్మ ఎక్కువగా కడ్లుపొడి నమలుతా ఉండింది, వక్కాకు నమలుతా ఉండింది, అందుకే క్యాన్సర్ వచ్చింది, చనిపోయింది. అలా మా అమ్మలాగా ఇంకెవరూ కాకూడదు, నాలాగా తల్లి లేని బిడ్డలు ఎవరూ కాకూడదని ఒక మంచి ఉద్దేశంతో పుట్టిందే జోషి ఫౌండేషన్.
జోషి
ఫౌండేషన్ తరపున మునుముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు అయితే చేపడతామండి. అందులో నేను కూడా భాగస్వామ్యమైనందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇంకా వాళ్ళకందరికీ ఫుడ్ అయితే అక్కడ పెట్టే తీసుకెళ్లిన వస్తువులందరినీ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం వెలకట్టలేనిది. ఆ ఆనందంతో ఆకలి కూడా వేయలేదు అక్కడ. మేమైతే రిటర్న్ వచ్చేసాము. ఇంటికి వచ్చి ఇంట్లో అయితే ఫుడ్ తింటున్నామండి. మేడం చేసుకొచ్చిన ఫుడ్డే వాళ్ళకందరికీ పెట్టి సెకండ్ టైం కూడా పెట్టేసి మళ్ళీ తినడానికి కూడా అందులో కాస్త అయితే తీసుకొని వచ్చాము. మేమందరూ కలిసి ఇక్కడ తిన్నాము. నాకు భలే హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే నేను చేసి పెట్టింది ఏం లేదు, మా ఇంటికి వచ్చి ఇంక అందరూ తిన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. శశికళ సిస్టరు మేడంకి అయితే కుంకుమ ఇచ్చాను, బయలుదేరేస్తున్నారన్నమాట.
మేము కూడా
వాళ్ళతో పాటే తినాలనే ఉద్దేశంతోనే వెళ్ళాము. కాకపోతే అక్కడ ప్లేస్ లేదు, భయంకరమైన ఉడుకు, వాన వచ్చేలాగుండింది. అందుకే తొందరగా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ మన ఇంట్లో అన్నం తినేసి మళ్ళీ బయలుదేరి వాళ్ళు గుడిపల్లికి అయితే వెళ్ళారండి.
ఇక్కడ రావడానికే
9 గంటలకు పైన అయితే అయిపోయింది. చాలా సంతోషం అనిపించింది నాకైతే.
మీలో
ఎవరైనా ఫుడ్ డొనేషన్ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా చేయండి.
మీరే
అలా చేయలేము అనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీ పేరు మీద అయితే ఖచ్చితంగా చేస్తాం. మీరు ఇచ్చే ప్రతి రూపాయికి అయితే న్యాయం చేస్తాం మేము.
ఇంకా మన
జోషి ఫౌండేషన్ తరపున ఇంకా మంచి మంచి కార్యక్రమాలు అయితే చేస్తామండి. క్యాన్సర్కి ఎక్కడ ట్రీట్మెంట్ దొరుకుతుంది, ప్రీ ట్రీట్మెంట్ ఎక్కడైనా ఉందా, ఏం ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఏ దశలో ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలి, ట్రైనింగ్ తీసుకొని మీకు అవగాహన కార్యక్రమాలు అయితే చేస్తాము.
అనుభవజ్ఞులతో.
మొదట్లో అయితే గుడిపల్లి ఎంచుకున్నారు, తర్వాత అయితే కుప్పం, రామకుప్పం, శాంతిపురం ఇలా అన్ని మండలాల్లోనూ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తాము. ఉంటామండి.